మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోకి కొంతమంది పిల్లలు అంటే స్టూడెంట్స్ వచ్చి ఉన్నారు. వాళ్ళు హార్టికల్చర్ చదువుతున్నాం సార్, కానీ మేము ఓ కాలేజీ, ఆ కాలేజీకి ఫీజులు కట్టాం, అయినా సరే ఆ కాలేజీ వాళ్ళు యూనివర్సిటీకి ఫీజులు చెల్లించలేని కారణంగా మాకు ఎగ్జామ్స్ పెట్టలేదు. అలాగే మా భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు. మాకు హాస్టల్ వసతి కానీ ఎడ్యుకేషన్ సంబంధించిన ఫ్యాకల్టీ కానీ ఎవరూ లేరు. అయినా సరే మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఫీజుల కోసం ఓ పక్క టార్చర్ పెడుతూనే మాకు కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి విషయాలపై మరి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి మన ముందుకు వచ్చారు. మరి ఆ పిల్లలతో, ఆ స్టూడెంట్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Sandhyarani, horticulture second year.
ఏం చదువుతున్నారు? Horticulture second year.
Second year, Vegavaram college, Vegavaram.
ఎక్కడ? Vegavaram College. Vegavaram college. ఏంటి మీ సమస్య ఏంటి?
అక్కడ సరైన ఫ్యాకల్టీ లేదు. మేము సరిగ్గా చదువుకోవడానికి ఏమీ లేదు. అక్కడ ప్రాక్టికల్స్ ఏం జరగట్లా. హాస్టల్ వసతి కూడా సరిగ్గా ఉండట్లేదు. మేము ఫీజు పే చేసినా ఫీజు కాలేజ్ వాళ్ళు యూనివర్సిటీకి పే చేయట్లేదని వాళ్ళు ఎగ్జామ్స్ పెట్టట్లేదు మాకు. ఇప్పుడు ఎటు కాకుండా ఒక 2 ఇయర్స్ వేస్ట్ అయిపోయింది మాకు. అలా ఇబ్బంది పడుతున్నాం కాలేజ్ వల్ల మేము.
అమ్మ మీ పేరు?
మౌనిక.
మౌనిక. ఏంటి మీ ప్రాబ్లం ఏంటమ్మా?
మేము ఫీజు కట్టిన మేనేజ్మెంట్ వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళకి ఫీజు కట్టట్లా. యూనివర్సిటీ వాళ్ళు అడిగితే మీ కాలేజే చూసుకోవాలి, మేము అందుకే పేపర్స్ పంపించట్లేదు అంటున్నారు.
యూనివర్సిటీకి మీరు వెళ్ళారా?
వెళ్ళాం సార్.
వెళ్ళి అడిగారా?
వెళ్ళి అడిగాం. మాకు ఎందుకు పేపర్స్ ఇవ్వట్లేదు అని అడిగితే మీ మేనేజ్మెంట్ వాళ్ళు మాకు రూపాయి కూడా కట్టలే, అందుకే మేము పేపర్స్ పంపించట్లేదు అన్నారు.
ఏమన్నారు? దానివల్ల మీకు ఏం నష్టం జరిగింది?
మాకు 2 ఇయర్స్ వేస్ట్ అవుతుంది, మాకు సబ్జెక్ట్ రావట్లా, మేము ఎంత ఫీజు కట్టినా సబ్జెక్ట్ రాలా, ఇప్పుడు వచ్చి మా నాలెడ్జ్ లేదు, ఫ్యాకల్టీస్ లేరు, స్టాఫ్ లేరు,
ఫ్యాకల్టీస్ ఉన్నారా మీకు? ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా స్టాఫ్ లేరు.
హార్టికల్చర్ సంబంధించింది అక్కడ ఒక్క స్టాఫ్ కూడా లేరు. ఏదో డిగ్రీ వాళ్ళని పెట్టి అలా మేనేజ్ చేసుకుంటా ఇప్పటి వరకు వచ్చారు. 2-1కి అది కూడా లేదు, 1-2 మాత్రం ఏదో చెప్పించారు. అవి బ్యాక్లాగ్స్ ఉన్నాయి, జనవరిలో ఉండేవి, అవి బ్యాక్లాగ్స్ ఎగ్జామ్ పెట్టలా. ఎందుకు పెట్టట్లేదు అంటే మీరే ఫీజు కట్టట్లేదు అని అంటున్నారు. అది మేము వెళ్ళి యూనివర్సిటీ కంప్లైంట్ ఇస్తే మీ మేనేజ్మెంట్ వాళ్ళని అక్కడికి వెళ్తే మాకు తెలిసింది.
ఏంటి ఎలా ఉందా హాస్టల్ ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చారా మీకు?
హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి ఏమీ లేవు. కరెంటు పోయినా జనరేటర్ వేయట్లేదు. ఫుడ్ కూడా సరిగ్గా ఉండట్లేదు. ఫ్యాకల్టీ లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కాలేజీలో కంటే ఇంటి దగ్గరే ఎక్కువ శాతం ఉంటున్నాం మేము. ఇంటి దగ్గర ఎక్కువ ఉంటున్నాం కానీ ఫీజు మాత్రం కంపల్సరీగా ఎక్కువ కట్టించుకుంటున్నారు. ఫీజు కట్టకపోతే 100 సార్లు ఫోన్లు చేసి ఫోన్లు చేస్తున్నారు.
ఫీజులకు ఫాలోఅప్
చేస్తున్నారు. ఫోన్లు చేసి కట్టకపోతే ఎగ్జామ్స్ పెట్టము, ఫ్యాకల్టీ లేదు, మమ్మల్ని యూనివర్సిటీ వాళ్ళు అడుగుతున్నారు అని డిమాండ్ చేస్తున్నారు మమ్మల్ని. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు బేసిక్ నాలెడ్జ్ కూడా లేక ఎగ్జామ్స్ రాయడానికి చాలా కష్టపడుతున్నాము. మెటీరియల్స్ తప్ప మా దగ్గర ఏమీ లేవు. అవి చెప్పడానికి ఫ్యాకల్టీ లేక మేము చాలా బాధపడుతున్నాము. ఫ్యాకల్టీ గురించి ప్రమీల మేడంని అడిగితే నెక్స్ట్ సెమ్ నుంచి ఉండుద్ది అని మాకు చెప్తున్నారు తప్ప, డిగ్రీ వాళ్ళని పెట్టి చెప్పిస్తున్నారు తప్ప మా హార్టికల్చర్ ఫ్యాకల్టీని మాత్రం పెట్టించట్లేదు మాకు. దానివల్ల మాకు బేసిక్ నాలెడ్జ్ కూడా లేక ఎగ్జామ్స్ ఏమీ రాయట్లేదు. దానివల్ల బ్యాక్లాగ్స్ ఎక్కువ ఉంటున్నాయి. బ్యాక్లాగ్స్ ఎగ్జామ్స్ మాత్రం పెట్టట్లేదు. దానివల్ల యూనివర్సిటీకి వెళ్తే యూనివర్సిటీ వాళ్ళు మేనేజ్మెంట్ దగ్గర చూసుకోండి, మేనేజ్మెంట్ ఫీజు కట్టట్లేదు మాకు, అందుకే ఎగ్జామ్ పేపర్స్ ఆపేసాము అని చెప్తున్నారు.
ఎవరు?
యూనివర్సిటీ వాళ్ళు.
యూనివర్సిటీలో. అమ్మ మీ పేరు?
శ్రీవల్లి అండి.
శ్రీవల్లి. మీరు సెకండ్ ఇయరేనా?
నేను సెకండ్.
ఏంటమ్మా ప్రాబ్లం?
ఇప్పుడు మాకు 2-1 దాకా సెమిస్టర్ జరిగిందండి. ఆ 2-1 దాకా అంటే మాకు 1-1 బాగా జరిగింది. 1-1 ఒక్కటే మాకు అన్ని సబ్జెక్ట్స్కి ఉండి అందరూ బాగా చెప్పారు. తర్వాత నుంచి మొత్తం 1-2 సబ్జెక్టులు తప్ప మిగతా ఏం చెప్పట్లేదు. ఆ 1-2 అయినా డిగ్రీ ఫ్యాకల్టీలు వచ్చి మాకు చెప్తున్నారు. దానివల్ల మాకు ఆ డిగ్రీ ఫ్యాకల్టీస్ వచ్చి చెప్పిన హార్టికల్చర్ ఇప్పుడు మాకు హార్టికల్చర్ దానికి ఏం సంబంధం ఉంటుందని ఉండదు కాబట్టి మాకు అది అర్థంగా కొంచెం కొంచెం అర్థం చేసుకొని అర్థమైంది మేము ఎగ్జామ్స్ రాస్తున్నాం, అదైనా పాస్ అవుతామా లేదా అని అలా ఉండేది. ఇప్పుడైతే అసలు ఎవరూ లేరండి.
ఇప్పుడైతే అసలు ఎవరు పట్టించుకోవట్లేదు,
ఎవ్వరు లేరు, ఎవరు పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఫీజులు అయితే కరెక్ట్ టైం కట్టాలంట. అది మాకు.
అమ్మ నువ్వు మీరు ఏ ఇయర్?
Second year.
Okay, ఏంటి సమస్యలు ఏంటి?
అసలు ఫ్యాకల్టీ లేదు. 1-1లో ఓన్లీ రాజేష్ సార్ అని ఉండే సార్ మాత్రమే చెప్పారు. 1-2లో సార్ వెళ్ళిపోయిన తర్వాత అసలు ఏం లేదు.
ఆయన ఎందుకు వెళ్ళిపోయారు?
సారు అంటే అక్కడ శాలరీస్ ఇవ్వక సారు వెళ్ళిపోయారు. 1-2 నుంచి డిగ్రీ సార్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పారు కానీ అంత ఏం మామూలుగా మేమే చదువుకొని ఎగ్జామ్ రాసేవాళ్ళం. అసలు అక్కడైతే ఫ్యాకల్టీ ఏం లేదు. ఆ మేనేజ్మెంట్ వాళ్ళకి ప్రతి సెమిస్టర్ కి వెళ్ళి వాళ్ళకి కంప్లైంట్ చేసేవాళ్ళం. నెక్స్ట్ సెమిస్టర్కి వస్తుందమ్మా ఖచ్చితంగా పెట్టిస్తాం అని చెప్పేవాళ్ళు. రెగ్యులర్ గా ఎగ్జామ్ ఫీజు కానీ నెక్స్ట్ కాలేజ్ ఫీజు కానీ ప్రతిదీ కట్టించుకునే వాళ్ళు. కానీ సబ్జెక్ట్ అయితే ఏం లేదు, అక్కడ ఫ్యాకల్టీ లేదు, పట్టించుకునే వాళ్ళు లేరు. మేనేజ్మెంట్.
ఇప్పుడు మెస్కి ఎంత కడతారమ్మా మీరు?
2500 కడతాం.
2500. ఎలా ఉంటుంది మెస్? బాగుంటుందా?
మెస్ కూడా నార్మల్
గా ఉంటుంది. ఎట్లా హాస్టల్లో ఎలా ఉంటుంది మీకు?
హాస్టల్లో
అంటే వాష్రూమ్స్ అన్ని కన్వీనియంట్ ఉంటాయా?
కూడా ఏం బాగోవు, కానీ అలానే అడ్జస్ట్ అవుతూ వచ్చాము.
మిమ్మల్ని అక్కడ వార్డెన్ ఉంటారా హాస్టల్?
వార్డెన్.
మరి ఆమె కంప్లైంట్ చేశారు?
కంప్లైంట్ చేసాము, అయినా పట్టించుకోవాలి.
అయినా పట్టించుకోవట్లేదు. మన ముందు ఆ యొక్క స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అసలు ఏంటి వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
అదే సార్, ఇక్కడికి వచ్చి మా పాపలే జాయిన్ చేసాం. అక్కడ చదువులు బాగోలేదంట.
అన్ని మొన్న ఫీజులు మాత్రం ఫోన్ తెగ చేసి ఫీజులు అడుగుతున్నారు సార్. కడతా ఉన్నాం. వాళ్ళు మొన్న కనుక్కుంటే వీళ్ళు 3 లక్షలు 4 లక్షల ఫీజు పంపించాలంట అక్కడికి తాడేపల్లిగూడెం. వీళ్ళు కట్టలేదంట. కట్టకపోవడం వల్ల వీళ్ళు ఎగ్జామ్స్ ఆపేశారు. అది సార్ మా పాప వీళ్ళు కాలేజీలో ఉండేది తక్కువ, ఇంటికాడ ఉండేది ఎక్కువ సార్. అయినా కానీ ఫీజులు బాగా వసూలు చేస్తున్నారు. దీని గురించి చర్చ తీసుకోవాలని చెప్తున్నాం సార్.
సార్ మీరు?
మా పిల్ల బాగా చదివితే చాలండి మాకు. ఇలాగా ఇంచుమించు ఒక 5 నెలలు బట్టి ఇంటికే తీసుకుపోండి అంటున్నారు. ఫీజు కట్టాకేమో తీసుకుపోండి అంటున్నారు, సెలవు పెట్టున్నారు. అసలు ఏం చెప్తలే. మా పిల్లల భవిష్యత్తు ఏంటి, కొంచెం జాగ్రత్తగా ఈ సంవత్సరం పరీక్ష రాయించండి. అది ఒకటి చేసి పెడితే చాలు మాకు.
అంటే పరీక్షలు రాసే పరిస్థితి కూడా లేదు పిల్లలు.
లేదు.
అంటే పరీక్షలు రాపిస్తే చాలు అంటున్నారు మీరు.
చాలు.
సార్ మీరు?
పిల్లలు కాలేజీలో జాయిన్ చేసామండి. ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. చాలా ట్రబుల్స్ ఫేస్ చేసుకుంటూ వచ్చారండి. ఆ కాలేజీలో ఏమీ అసలు ఆ పిల్లలకి చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చారండి. ఇప్పుడు ఎగ్జామ్ కూడా పెట్టలేదండి. దాని గురించి చర్య తీసుకునండి. ఆ పిల్లలకి వేరే కాలేజీలో ఎక్కడన్నా జాయిన్ చేసినండి, ఏదో ఒకటి మంచి చేయాలని మేము కోరుకుంటున్నామండి.
సార్ మీరు?
ఇది Mounika sir, Mounika parent.
Okay sir.
ఈ సంవత్సరం నుంచి ఆ కాలేజీలో ఒక మాస్టర్, ఒక సబ్జెక్ట్ చెప్పడానికి ఒక మాస్టర్ కూడా లేరు. ఫీజు మట్టికి కట్టమంటున్నారు. అదొకటి మొన్న ఫీజు గురించి యూనివర్సిటీ కంప్లైంట్ పెడదామని వెళ్ళాను. యూనివర్సిటీ కంప్లైంట్ పెడతాకి వెళ్తే వీళ్ళ సీనియర్ ఫీజే మాకు పే చేయలేదు, అందుకని వీళ్ళకి ఎగ్జామ్ పేపర్లు ఆపేయడం జరిగింది. ఏమని ఉంటే మేనేజ్మెంట్ కాల్ చేసి ఆ వాళ్ళని అడగండి అన్నారు. యూనివర్సిటీ తరఫున కూడా మేనేజ్మెంట్ ఫోన్ చేస్తున్నారండి, వాళ్ళకు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. మీ మీడియా ద్వారా ఏదైనా చేసి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టేటట్టు చేసి
అదే పిల్లల్ని మీరు ప్రముఖంగా ఏం కోరుకుంటున్నారు? పిల్లలకి ఏం కావాలి ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించి?
భవిష్యత్తు అంటే ఈ ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళని ఒక కాలేజ్ నుంచి బయటికి పడేలా చూసుకోవాలి. మీ తరఫున ఏమైనా చేస్తే.
నమస్కారం అండి, నా పేరు అరుణ. మా పాపను జాయిన్ చేసి 2 సంవత్సరాలు అవుతుందండి. ఫస్ట్ ఎగ్జామ్స్ కి బాగా రాసింది, పాస్ అయింది, అన్ని క్వాలిఫికేషన్ అయింది సార్. అయితే రెండోసారి నుంచి ఏదో ఒకటి మిగిలిపోతాం రాయడం అలా చేస్తుందండి. ఎందుకు ఎలా అవుతుందంటే ఫ్యాకల్టీ ఉండలేదు, చెప్పే సార్స్ లేరు అని చెప్తున్నారు. అయితే చెప్పే సార్స్ లేరు, ఫీజులు కూడా కడుతున్నాం సార్. వెళ్ళి అక్కడ కడుతుంటే అక్కడ కొన్ని రోజులు ఆయన ఉంటున్నాడు, మళ్ళీ తర్వాత ఏరే ఆయన కనిపిస్తున్నాడు. అదేంటి సార్ మొన్న ఫీజు కట్టామంటే పోయిన ఆయన కట్టారు మీరు ఫీజు, మాకు తెలీదు. వాళ్ళు నమ్మే కదా సార్ మేము అక్కడ కాలేజీలో ఫీజు కట్టాము. అలాంటప్పుడు ఎవరిని అడగాలి? అలాంటి ఎప్పుడు ఉండే వాళ్ళనే పెట్టుకోవాలి కానీ వాళ్ళు నెలకొకళ్ళని నెలకొకళ్ళని మారిస్తే ఎన్ని ఫీజులను కడతామండి? అలా ఈ ఫీజు కట్టాం కదా సార్ అంటేనేమో అక్కడికి వెళ్తేనేమో వాళ్ళ యూనివర్సిటీ వాళ్ళు మాకు అసలు పే చేయలేదు, మేము అందుకే ఇలా చేస్తున్నాం. పోయినసారి రెండు రాశారండి, సబ్జెక్టులు రాశారు, అందులో మొత్తం పోయినాయి. పోతే బాధ్యత ఎవరండి? ఇప్పుడు 2 సంవత్సరాలు వీళ్ళు బ్యాక్ లాక్ అయిపోయి 2 సంవత్సరాలు కూర్చొని మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు చదవాలంటే అక్కడ 4 years అయిపోతుంది. తర్వాత వీళ్ళ ఇప్పుడేమో ఏం చేస్తారండి వాళ్ళు పిల్లలు బయటకు వెళ్ళిపోయి. ఇప్పుడు ఏం కావాలంటే కట్టిన ఫీజు కూడా సరిగా కట్టారని చెప్పట్లేదు. మరి సరే అక్కడ పిల్లల నుంచి డిగ్రీ వాళ్ళని చెప్పేస్తున్నారు కదా అనుకుంటే అక్కడ మెస్ ఫీజు అండి, వాళ్ళు తిన్నా తినకపోయినా ఆ కంపల్సరీగా కట్టేయాల్సిందే. మొన్న కూడా డీసెంట్ గా కూడా అక్కడ మేడం ఒక ఆవిడ ఫోన్ చేసి ఇలా మీరు ఫీజు కట్టలేదు ఇదేదంటే మేము కాలేజీకి వెళ్ళి అడిగాం సార్. అదేంటంటే ఫీజు కట్టలేదు, మా దగ్గర ఉన్న రసీదులు చూపించాం. ఇదేంటి ఫీజు కట్టాం కదా మేము కట్టలేదని అంటున్నారు ఏంటంటే, ఆయన ఏరే ఆవిడ ఉన్నప్పుడు కట్టారు మీరు, నాకు మళ్ళీ నోటీసులు వచ్చినాయి ఫీజు కట్టాలని చెప్పి. సరే సరే అలా అయిపోయింది పోతే పోయింది పిల్లల భవిష్యత్తు అని చెప్పి అప్పుడు కూడా ఫీజు కట్టామండి. కానీ అది కూడా కట్టలేదు అంటున్నారు వాళ్ళు అక్కడ. కట్టకపోతే మరి ఎవరు బాధ్యతలు?
అంటే రిసీట్స్ ఏమి తీసుకోవట్లేదు మీరు ఫీజులు కట్టినప్పుడు?
అవి చూపించాం సార్, మేము కట్టిన రసీదులు చూపిస్తున్నాం. కానీ అది ఆయన అడగండి అంటే ఆయన ఎక్కడో ఉంటే ఎలా చేస్తారు, మా ఫోన్ లిఫ్ట్ చేయరు, వాళ్ళు ఎవరో తెలియదు. వాళ్ళ కాలేజీలో వాళ్ళు చూపించబట్టేగా మేము వాళ్ళకి ఫీజు కట్టాము, లేకపోతే వాళ్ళు ఎవరు అన్నది మాకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడేమో మాకు సంబంధం లేదు వాళ్ళకే కట్టండి సరే, ఈవిడ కట్టాము, రేపొద్దున ఇంకో ఆవిడ వస్తుంది, ఈవిడ వెళ్ళిపోద్ది, అప్పుడు ఎవరిని అడుగుతామండి? వాళ్ళకి అసలు దానికి బాధ్యత అన్నది తీసుకోవట్లేదు సార్. మాకు కావాల్సింది ఏంటంటే మా పిల్లలకి ఈ 2 సంవత్సరాలు చదువు పూర్తయ్యేటట్టైనా చేయాలి, లేదా వాళ్ళే మా వల్ల కాదు మీ పిల్లల్ని వేరే కాలేజీలో జాయిన్ చేస్తున్నామని చెప్పి మా పిల్లల్ని తీసుకెళ్ళి వేరే కాలేజీలో జాయిన్ చేసి ఈ 2 సంవత్సరాలు పూర్తి చేసి మా కంప్లీట్ చేసి అప్పగించాలి సార్. ఇదే, లేకపోతే ఆ ఫ్యాకల్టీ అని పూర్తిగా అక్కడ పెట్టి మా పిల్లల క్లాసులు చెప్పించాలి. ఇదే సార్ మేము కోరుకుంటున్నాం.
పేరెంట్స్ ఇన్ని ఇబ్బందులు పడి చదివిస్తున్నారు, ఒకవేళ అది కూడా అవ్వకపోతే మా 4 years waste అయ్యిద్ది.
నెక్స్ట్ స్టెప్ వేయడానికి కూడా మాకు ఛాన్స్ లేదు, ఇంకా ఎగ్జామ్ రాయకపోతే.
బీఎస్సీ ఎంట్రన్స్ రాయాలంటే ఫస్ట్ డిప్లొమా సర్టిఫికేట్ మాకు కావాలి.
ఈ కాలేజ్ వల్ల మీరు ఎంత ఇబ్బంది పడతారు.
Please subscribe to WE5 channel.
Please like and subscribe to WE5 News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.